ఆగని గలం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మీనాక్షి రెడ్డి ఆధ్వర్యంలో ఐదు డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఎమ్మార్వోకు ఇచ్చి విశ్రాంత ఉద్యోగుల సమస్యల సాధనకై రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఎమ్మార్వోకు సమస్యల సాధన కోసం ప్రభుత్వానికి నివేదిక పంపమని ఇవ్వడం జరిగింది. పదకొండు పీఆర్సీలో ఒకటి ఒకటి ఇరవై రెండు నుండి తగ్గించిన అడిషనల్ కొండమును పునరుద్ధరించాలని, డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి పది శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పదవి శాతం, ఎనభై శాతం వయసు నిండిన వారికి ఇరవై శాతం క్వాంటిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే విశ్రాంతి ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేయాలని, పదకొండు పీఆర్సీ అరియర్స్ ని వెంటనే చెల్లించాలని, హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులకు గుర్తింపు పొందిన హాస్పిటల్లో వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలని, మెడికల్ రియంబర్స్మెంట్ ని పరిధిని రెండు లక్షలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, శ్రీరాములు, సంఘ కార్యదర్శి సలహాదారులు పుల్లంరాజు, అసోసియేషన్ అధ్యక్షులు గంజికుంట పుల్లయ్య, ఎన్జిఓ అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి, కార్యదర్శి నరసింహారెడ్డి, ఆర్గనైజింగ్ కార్యదర్శి పిచ్చయ్య, ఉపాధ్యక్షులు రాఘవారెడ్డి, రామసుబ్బారెడ్డి, నరసరాజు, సుబ్బరాయుడు, గడిపుల్లం రాజు, మహబూబ్ బాషా తదితర పెన్షన్దారులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయ.
బెనిఫిట్స్ ఏమన్నా ఉంటే వీళ్ళు బ్రతికుండగానే ఇస్తే బాగుంటుంది.
ఇరవై ఐదు ఒకటి ఇరవై నాలుగు మన పెన్షనర్స్ రాష్ట్ర శాఖ వారి ఆదేశానుసారంగా బద్వేల్ యూనిట్ వాళ్ళు పెన్షనర్స్ రావాల్సినటువంటి బకాయిలను గురించి ఒక మెమొరాండాన్ని మన గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగినది. ఇందులో మనకు రావాల్సినటువంటి డిమాండ్లు, మొదటిది పిఆర్సి ఒకటి ఒకటి ఇరవై రెండు నుండి తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ను తిరిగి యథావిధిగా మనకు ఇచ్చుటకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. డెబ్బై సంవత్సరములు నిండిన వారికి పది పర్సెంటు, డెబ్బై ఐదు సంవత్సరములు పూర్తి అయిన వారికి పదహైదు పర్సెంటు పునరుద్ధరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. రెండవ డిమాండ్, పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని. మూడవ డిమాండు, పదకొండవ పిఆర్సి ఎరియర్స్ వెంటనే చెల్లించాలని. నాలుగవ డిమాండ్, హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులకు అన్ని గుర్తింపు పొందిన హాస్పిటల్స్లో వైద్యము ఉచితంగా అందించాలని.
ఐదు, మెడికల్ రియంబర్స్మెంట్ పరిధి రెండు లక్షల నుండి ఐదు లక్షలకు పెంచాలని ప్రభుత్వాన్ని వినయంగా బద్వేలు శాఖ వారి ఆధ్వర్యము, జిల్లా శాఖ వారి సహకారము మరియు రాష్ట్ర శాఖ వారి యొక్క ఆదేశానుసారంగా ఆదేశానుసారంగా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి సామరస్యంగాను సమస్యను పరిష్కరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాము.